హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి ఆర్ఆర్ ఫ్యాషన్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ లొకేషన్ వచ్చేసరికి మన విజయవాడ వస్త్రలతలో shop number forty and forty one ground ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఈ రోజు నేను వచ్చేసరికి తమ్నైల్ చూస్తే మీకు ఈజీగానే అర్థమైపోయి ఉండొచ్చు. కాటన్ స్పెషల్ అండి. సమ్మర్ కదా, బయట ఎండలు చూస్తే అబ్బబ్బా ఏమున్నాయి అనిపిస్తుంది. ఆ ఎండలకి మనకి చల్లగా కూల్గా అనిపించే కాటన్ కలెక్షన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా రెగ్యులర్గా డైలీ వేర్ యూస్ చేసే కాటన్ టాప్స్ నుంచి టూ పీస్ సెట్స్ కానీ, త్రీ పీస్ సెట్స్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కానీ, మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్ చూద్దాం రండి.
Hi hello everyone, welcome to R R Fashions. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన Vijayawada Vastralatha shop number forty and forty one. Summer సరికొత్త collection, pure cotton sets and pure cotton tops మీ ముందుకు వచ్చేసాను.
ఓకే అండి, స్టార్టింగ్ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారండి?
Pure summer cotton tops.
Okay, మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చూపిస్తున్నారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. వీటిలో number of designs and colour shades అయితే ఉన్నాయి. వన్ బై వన్ అన్ని అయితే షేర్ చేస్తున్నారు.
సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ మీడియం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, కలర్ ప్యాటర్న్స్ డిజైన్స్ కూడా చూడండి. మనకి ఫ్లోరల్ ప్రింట్స్ కానీ ఫ్లవర్ డిజైన్స్ కానీ అన్ని అయితే ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ వేర్ గా యూజ్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. Because budget range లో అయితే వస్తుంది. కాస్ట్ ఎలా పడుతుందండి?
Three ninety nine, four eighty.
Okay, below five hundred లోపు అయితే వస్తాయండి టాప్స్ అన్ని. కానీ మనకి స్టార్టింగ్ రేంజ్ నుంచి అయితే చూపిస్తున్నారు. నార్మల్ గా మనకి నైన్టీ నైన్ రూపీస్ నుంచి అయితే ఇక్కడ టాప్స్ అనేవి అయితే స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసరికి మనం కొంచెం ప్రీమియం క్వాలిటీ కాటన్ లో ప్యూర్ కాటన్ అయితే చూపిస్తున్నారు. డిజైన్స్ వైజ్ గా లుక్ వైజ్ గా కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. Up to four fifty four eighty వరకు అయితే ఉంటాయి అనమాట ప్రైస్ రేంజ్. వీటిలో ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వీటిలో ఇంకా మోడల్స్ అయితే ఉంటాయి, అవి కూడా మీకు షేర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
ఇప్పటి వరకు అయితే మనం డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే చూసాం. ఇప్పుడు three X L, four X L, five X L tops అయితే చూద్దాము. ఓన్లీ ఇవైతే ప్యూర్ కాటన్ లో అయితే వస్తాయి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. A cut and straight cuts అయితే ఉన్నాయి. ఇది మొత్తం కూడా ప్రింటెడ్ కాటన్ మీద అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ ఫోర్త్ అన్ని వస్తాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాము.
మంచి డైలీ ఆఫీస్ వేర్ కి అయితే చాలా బాగుంటాయండి. ప్రిఫరబుల్ అన్ని స్ట్రైట్ కట్ అయితే వస్తాయి మనకి. వీటిలో కూడా అంబ్రెల్లా కట్స్ ఉంటాయండి.
స్ట్రైట్ కట్స్, ఏ కట్స్ ఉంటాయి.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి సేమ్ పీస్ కావాలన్నా కానీ అవైలబిలిటీ ఉంటుంది. Because of wholesale shop నుంచి మనం ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాము. మనం రెగ్యులర్ గా వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం. సైజెస్ కూడా చాలా ఎక్కువ సైజెస్ అయితే ఉంటాయి. Because up to seven X L వరకు కూడా ఉంటాయి కొన్ని కొన్ని వాటిల్లో అయితే. ఇవి వచ్చేసరికి మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా next two piece three piece sets కూడా చూపిస్తాను చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి, కాటన్ లోనే straight cut three piece set అయితే వచ్చింది. ప్యూర్ కాటన్ మొత్తం ప్రింటెడ్ స్టైల్ అయితే వచ్చింది. స్ట్రైట్ బాటమ్, చున్నీ కూడా. ఇట్లా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
స్టార్టింగ్ ఎల్ సైజ్ నుంచి అయితే సెవెన్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి సైజెస్ కూడా. స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. వీటిలో కలర్స్ మోడల్స్ చూద్దాం ఒకసారి.
ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. అన్ని టూ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తున్నాయండి మనకి. మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి మనకి. స్టార్టింగ్ నెక్ దగ్గర పార్ట్ వచ్చేసరికి మొత్తం సీక్వెన్స్ వర్క్ తో ప్యాచ్ వర్క్ మోడల్ అయితే వస్తుంది. విత్ లేస్ ప్యాటర్న్ కూడా వస్తుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ రేంజ్ ఎలా పడిద్దండి?
ఫైవ్ నైన్టీ నైన్ స్టార్టింగ్ నుంచి థౌజండ్ బిలో అయితే వస్తాయి.
ఓకే,
వీటిలో అంబ్రిల్లా అండ్ స్ట్రైట్ కట్స్ కూడా ఉన్నాయి.
ఈ ఈ కలెక్షన్ మొత్తం వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ కాస్ట్ అయితే పడుతుందండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అన్ని వచ్చేసరికి మనకి థౌసండ్ బిల్ అయితే వస్తుంది. పర్టికులర్ గా ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఫైవ్ నైన్టీ నైన్ అయితే పడుతుంది. వీటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి సెట్ వైజ్ గా సిక్స్ are eight colours అయితే వస్తాయి ప్రతి దాంట్లోకు. సో అన్ని కలర్స్ అయితే వీళ్ళు షేర్ చేశారు. ఇంకా నెక్స్ట్ మోడల్ కూడా ఏంటో చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ కాటన్ లోనే అంబ్రిల్లా వస్తుంది. అనార్కలి స్టైల్, మొత్తం ప్రింటెడ్ కాటన్ అయితే వచ్చింది. నెక్ కూడా మొత్తం ప్యాచ్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ అనేది వస్తుంది. కింద కూడా కలీస్ మోడల్ లా వస్తుంది border style.
Okay, with lace pattern కూడా వచ్చిందండి మనకి. క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఇది కంప్లీట్ గా అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ అయితే వచ్చి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Three piece set pure cotton dresses అన్నమాట, రెడీమేడ్ వేర్. ఈ సైజ్ వచ్చేసరికి కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ వచ్చేసరికి మనకి ప్రింటెడ్ అయితే వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్ గా ప్రింటెడ్ అయితే వస్తుంది. కాటన్ క్వాలిటీ వైజ్ గా కూడా మనం రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసిన, డైలీ వేర్ కి యూజ్ చేసిన, ఆఫీస్ వేర్ కి కూడా చాలా కంఫర్టబుల్ గా అనిపిస్తాయి అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అవి వన్ బై వన్ షేర్ చేస్తారు చూడండి. వీటి ప్రైస్ ఎలా పడుతుందండి?
Seven ninety nine.
Okay, seven ninety nine. మనకి స్టార్టింగ్ ఇందా చూపించింది వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి సెవెన్ నైన్టీ నైన్ అయితే పడుతుంది. వీటిలో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ లో అయితే వస్తుంది. అన్ని మనకి వైట్ బేస్ లో అయితే వస్తుంది. పింక్, గ్రీన్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మనకి నెక్ నెక్ దగ్గర పార్ట్ కూడా వచ్చేసరికి స్క్వేర్ నెక్ అని, రౌండ్ నెక్ అని అలా మొత్తం sequence work and patch work model అయితే వస్తుంది. వీటిలో సైజెస్ ఏ ఏ సైజెస్ ఉంటాయండి?
M to double X L
Okay, M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో మోడల్స్ కూడా, కలెక్షన్స్ కూడా సమ్మర్ స్పెషల్ కోసం కాటన్ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. కంప్లీట్ గా కాటన్ కి సంబంధించిన అన్ని వెరైటీస్ అయితే ఈ రోజు వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
వరకు అయితే డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే చూసి ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే చూద్దాము. ఇవి కూడా pure cotton three piece sets అయితే వస్తాయి.
ఓకే,
మొత్తం కూడా ప్రింటెడ్ స్టైల్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ అనేవి వస్తాయి. చున్నీ అండ్ స్ట్రైట్ బాటమ్ అయితే వచ్చింది. బాటమ్ కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ గా వచ్చింది.
వీటి ప్రైస్ రేంజ్ ఎలా పడిద్దండి?
Six four six forty nine.
Six forty nine. Okay, limited గా అయితే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. మోడల్ కి వచ్చేసరికి త్రీ టు ఫైవ్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు.
దీంట్లోనే నెక్స్ట్ కలెక్షన్ ఇది మొత్తం కూడా అంబ్రిల్లా స్టైల్ అయితే వచ్చింది. అంబ్రిల్లాలోని ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. వీటిలో కూడా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ ఎం సైజ్ నుంచి అయితే సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ప్రింటెడ్ స్టైల్ అయితే వచ్చింది. స్ట్రైట్ బాటమ్ చూడండి. వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూద్దాము.
ఓకే, మనకి మొత్తం ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా square square neck and round neck pattern లో అయితే వస్తుంది. కంప్లీట్ గా pure cotton and umbrella cut లో అయితే వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది. వీటిలో సైజెస్ కూడా త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు మనం చూపించిన ప్రతిదీ కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి అయితే కలెక్షన్ అయితే షేర్ చేశారు. నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ సైజ్ కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీటి ప్రైస్ రేంజ్ ఎలా పడిద్దండి?
Seven ninety nine.
Seven ninety nine. Okay
Next collection అండి. స్ట్రైట్ కట్స్ లోని మనకి రేయన్ కాటన్ మీద అయితే వచ్చింది. మొత్తం కూడా స్ట్రైట్ బాటమ్ వస్తుంది కూడా వచ్చింది. ఇవి కూడా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కూడా four X L, three X L, five X L, six X L వరకు అయితే ఉన్నాయి. స్ట్రైట్ బాటమ్ వచ్చింది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్ లోనే ఉంటాయండి.
వీటి కాస్ట్
డార్క్ షేడ్స్ కూడా ఉంటాయా?
డార్క్ ఉంటాయి, పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే, మనకి ప్యాటర్న్స్ వైజ్ గా కూడా నెక్ దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. కంప్లీట్ గా మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ప్యాచ్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. కింద ఫ్లోరల్ డిజైన్ కూడా చేంజెస్ అవుతూ వస్తున్నాయి. వీటిలో మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. స్టోర్ విజిట్ చేస్తే అయితే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేయొచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. Because of summer season కి మనకి ఈ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ లుక్ వైజ్ గా కలంకారీ ప్యాటర్న్స్ లా కనిపిస్తుంది. బట్ ఇది అంబరిల్లా కట్ అయితే వస్తుంది. విత్ లేస్ అయితే వస్తుందండి. క్లియర్ గా కిందంతా మనకి టూ లేయర్ లేస్ అయితే వస్తుంది. నెక్ దగ్గర మనకి సేమ్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. ఇవి కూడా college
ఈ కాస్ట్ అయితే eight fifty నుంచి అయితే నైన్ హండ్రెడ్ బిలో అయితే వస్తాయి.
okay eight fifty to nine hundred below అయితే వస్తాయి అంటండి. సైజెస్ అనేవి అయితే అప్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి. సైజెస్ వైజ్ గా మనకి complete three piece set cotton, pure cotton అయితే వస్తుంది. కలర్ ఆప్షన్స్ కానీ కలర్ షేడ్స్ కానీ చాలా కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కూడా మనకి డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఇంకోటి కూడా ఓపెన్ చేస్తున్నారండి, అది కూడా చూడండి. ఇప్పుడు దాకా మనం అన్ని పేస్టల్స్ అయితే ఓపెన్ చేసి చూపించారు కదా, ఇది వచ్చేసరికి డిఫరెంట్ కలర్ షేడ్ లాగా ఉంది.
లావెండర్ కూడా మిక్స్ అయింది అనమాట. లావెండర్ కలర్ మీద ఫ్లోరల్ డిజైన్ చాలా క్లియర్ గా యూనిక్ గా కనిపిస్తుంది. నెక్ దగ్గర పార్ట్ కూడా complete sequence work, patch work అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తో మనకి ఈ సైజెస్ అయితే వస్తున్నాయి. ఇది కూడా మనకి umbrella cut three by four hands తో అయితే వస్తుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్స్ లో అవైలబుల్ గా ఉంది. మీకు టూ పీస్ సెట్స్ లో కావాలి అన్నా కానీ టూ పీస్ సెట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రోజు కంప్లీట్ గా వచ్చేసరికి summer special cotton wear collection అయితే షేర్ చేస్తున్నాము అండి. ఇది వచ్చేసరికి మనకి కొంచెం హెవీగా అయితే వస్తుంది కాటన్ లోనే. నెక్ దగ్గర కానీ బాడీ పార్ట్ లో కానీ మనకి కింద కూడా మనకి లేస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ గా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే వస్తుంది. మంచి ప్యూర్ కాటన్, క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుంటుంది. When compared to other models, this is price is variation and little bit variation అయితే ఉంటుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. డిజైన్ వైజ్ గా చున్నీ కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ప్యాంట్ కూడా మనకి ఫ్లోరల్స్ అయితే యాడ్ అయ్యాయి. ప్యాంట్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుంది.
ఆప్షన్ కూడా చూద్దాం ఒకసారి. ఈ ఓన్లీ కాస్ట్ కూడా త్రిబుల్ నైన్ మాత్రమే పడుతుంది. చూసారుగా, వీటిలో Alia cut and Naira cut models కూడా ఉన్నాయి.
ఓకే
అనార్కలి స్టైల్స్ కూడా ఉన్నాయి వీటిలోని. ఇదైతే ప్యూర్ కాటన్, సాఫ్ట్ కాటన్ మీద అయితే వస్తుంది. మొత్తం కూడా అనార్కలి స్టైల్ వస్తుంది. చక్కగా పేస్టల్ కలర్, నెక్ కూడా చక్కగా వీ నెక్ అనేది అయితే వచ్చింది. కింద కూడా మొత్తం లేస్ టైప్ అయితే వస్తుంది. కింద border style.
Okay look wise గా కూడా మంచి పేస్టల్ షేడ్ అండి, చాలా బాగుంది. క్లాసీ లుక్ అయితే వస్తుంది. జస్ట్ త్రిబుల్ నైన్ కాస్ట్ అయితే పడుతుంది అనమాట. వీటిలో కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుంది. వాటిలో కలర్ ఆప్షన్స్ కూడా మనకి చాలా కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి లిమిటెడ్ గానే మేము షేర్ చేస్తున్నాం. లిమిటెడ్ గానే ఇన్ని కలర్స్ చూపిస్తాం. స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తారు. ఇది వచ్చేసరికి వీ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చింది. మిర్రర్స్ తో ప్యాచ్ వర్క్ డిజైన్ లాగా మొత్తం థ్రెడ్ వీవింగ్ తో అయితే వస్తుంది అనమాట. ఇంకా వీటిలోనే ఇంకా డ్రెస్ మెటీరియల్స్ కూడా కొంతమంది ప్రిఫర్ చేస్తారు కాబట్టి డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను చూడండి.
డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నాను. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే మన దగ్గర ఉన్నాయి. Starting two seventy nine. ఇవైతే మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే కుట్టించుకోవచ్చు, త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా కుట్టించుకోవచ్చు. చాలా కంఫర్టబుల్ గా వచ్చింది. బాటమ్ కూడా సరిపోయేది వరకు, పన్నా కూడా పెద్దవి వస్తాయి మన దగ్గర.
ఓకే,
వీటిలో ఒకసారి కలర్ ఆప్షన్స్ కూడా చూద్దాము.
ఫోర్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారండి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా సిక్స్ కలర్స్ దాకా అయితే ఉంటాయి. వీటిలో ప్యాటర్న్స్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తున్నాయి. ఇది నెక్ దగ్గర మనకి కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ తో విత్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. సేమ్ అవి కూడా మనకి జస్ట్ టూ సెవెంటీ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Seventy nine.
మనకి ప్యాటర్న్స్ వైజ్ గా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏవైనా కానీ జస్ట్ టూ సెవెంటీ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా మంచి collection, because pure cotton just budget range లో అయితే వస్తుంది. అంటే ఇది చాలా preferable item. Up to three X L వాళ్ళ వరకు అయితే సరిపోతుంది అనమాట. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ లో కూడా నెక్స్ట్ కలెక్షన్ కూడా నెక్స్ట్ ప్రైస్ కూడా షేర్ చేస్తాను చూడండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ నుంచి అయితే ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే వస్తాయి. మొత్తం ప్యూర్ ప్రింటెడ్ కాటన్ మీద అయితే వచ్చింది మెటీరియల్. ఇవైతే మనకి ఫోర్ ఎక్స్ వరకు కూడా సరిపోతుంది మెటీరియల్. పన్నాలు కూడా చాలా అంటే చాలా పెద్దవి వస్తాయి. బాటమ్ కూడా సరిపోయిద్ది మనకి. పటియాల ప్యాంట్ అలా స్ట్రైట్ ప్యాంట్ అలా కుట్టించుకోవచ్చు బాటమ్స్ కూడా.
ఓకే,
వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి.
ఇవన్నీ మనకి సేమ్ ప్యాటర్న్ లో డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయండి. మనకి నెక్ దగ్గర పార్ట్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ తో అయితే వచ్చింది. Little bit patch work pattern లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ లో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి అన్ని కూడా టూ కలర్ ఆప్షన్స్ లో అయితే వస్తుంది. వైట్ బేస్ మీద మనకి కలర్ ఆప్షన్స్ అయితే చాలా క్లియర్ గా చాలా బాగా కనిపిస్తున్నాయి. గ్రీన్ కలర్, క్రీమ్ కలర్ అన్ని అయితే చాలా బాగున్నాయి లుక్ వైజ్ గా, ప్యాటర్న్ వైజ్ గా కూడా. వీటిల్లోనే నెక్స్ట్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తున్నారండి వన్ బై వన్. ఇది వచ్చేసరికి మనకి ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చి మనకి మంచి black and red colour combination లో అయితే వస్తుంది. కంప్లీట్ గా ప్యూర్ కాటన్ అండి. మనం షేర్ చేసే కంప్లీట్ గా ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్. అవి కూడా కొన్ని కలెక్షన్స్ వరకే షేర్ చేస్తున్నాం, because video length అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి. ప్యాంట్ వచ్చేసరికి ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి వేవ్స్ అండ్ ఇక్కత్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది అనమాట. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఆ మంచి ఎల్లో షేడ్ అండి, yellow and green colour combination. ఇది వచ్చేసరికి బిస్కెట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి పింక్, మనం ఇందాక ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది పింక్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి స్మాల్ బుటీస్ లాగా వచ్చింది చూసారు కదా. ఇదంతా మనకి కంప్లీట్ గా ప్రింటెడ్ స్టైల్ అయితే వస్తుంది. లుక్ వైజ్ గా వీవింగ్ లాగా కనిపిస్తుంది, కానీ ఇదంతా కంప్లీట్ గా printed style cotton dress materials. ఇవి వచ్చేసరికి వేరియేషన్ అవుతుంది వాటిల్లోనే. ఏవైనా కానీ four fifty to five hundred బిలోనే వస్తాయి. Four forty nine, four eighty అలా అయితే ప్రైస్ వేరియేషన్ అవుతుంది. Thirty thirty changes, thirty thirty variations తో. ఇవన్నీ కూడా మనకి కింద చూసారు కదా ఫ్లోరల్ డిజైన్స్.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా సరిపోతుంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా ఇవి సరిపోతాయండి. అప్ టు మనకి ఏ సైజ్ అయినా కానీ చుడీ ప్యాంట్ కుట్టించుకున్నా, పటియాలా కుట్టించుకున్నా, ఆ పాట్ పటియాలా యూజ్ చేసినా కానీ సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్, చున్నీ ప్యాంటు వచ్చేసరికి కంప్లీట్ గా
బాటమ్ మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా బాటమ్ వచ్చింది.
ఓకే, మొత్తం వైట్ బేస్ మీద లావెండర్ కలర్ అయితే ఫ్లవర్స్ అయితే వచ్చినాయండి.
మీకు నెక్ కూడా చక్కగా నచ్చినట్టు మోడల్ కుట్టించుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ ఫోర్త్ అనేవి వస్తుంది. మొత్తం చున్నీ కూడా మొత్తం ఫ్లోరల్ స్టైల్ అయితే వచ్చింది. సైజెస్ సైజు కూడా వీరికి ఫోర్ ఎక్స్ వరకు అయితే సరిపోయిద్ది.
ఓకే,
కలెక్షన్ అండి, కాట్ సెట్స్.
అందరూ ఇప్పుడు రెగ్యులర్ గా యూజ్ చేస్తున్నారు కదా కార్డ్ సెట్స్. కాలర్ నెక్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ గా వచ్చింది. జెంట్స్ కాలర్ లాగా వస్తుంది. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. స్టార్టింగ్ మీడియం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ ఫోర్త్ అనేవి వస్తాయి. బాటమ్ ప్లాజో స్టైల్ అయితే వచ్చింది. ప్లాజో are straight pant ఆ స్టైల్ అయితే వచ్చింది.
ఓకే,
వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాము.
వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము.
స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇవే కాదు, చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి ఒకసారి.
ఇవన్నీ వచ్చేసరికి మనకి two piece sets, co-ord sets అయితే వస్తాయండి. రెగ్యులర్ గా చాలా మంది యూజ్ చేస్తున్నారు. Present hot selling item, hot cake item అని చెప్పుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి వైట్ మీద క్రీమ్, వైట్ మీద క్రీమ్ కలర్ మీద బేస్ అయ్యి చాలా కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి డార్క్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి, పేస్టల్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో షైనింగ్ కూడా ఉన్నాయండి. మనకి కాస్ట్ వేరియేషన్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ హండ్రెడ్ వరకు అయితే ఉంటాయి కలర్ ఆప్షన్స్ అనేవి. ఇంకో కలర్ ఆప్షన్ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి షైనింగ్ కూడా బాగా క్లియర్ గా తెలుస్తుంది. వైన్ కలర్ మీద వైట్ బేస్ అయితే వచ్చింది. షైనింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. చాలా రిచ్ ఫీల్ అనిపిస్తుంది అనమాట. క్లాసీ లుక్ అయితే వస్తుంది. రెగ్యులర్ వేర్ గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ జర్నీ పర్పస్ కానీ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.